ఓం గం గణాధిపతయే నమః. Welcome to Divine Bhakti 2.0 YouTube channel. నేను మీ విజయదుర్గ ప్రసాద్. వైకుంఠ ద్వార దర్శనం. ఓం గం గణాధిపతయే నమః. Welcome to Divine Bhakti 2.0 YouTube channel. నేను మీ విజయదుర్గ ప్రసాద్. తిరుమల తిరుపతి వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఎలా వేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఎవరైనా లైవ్లో ఉన్నవాళ్ళు ఉంటే ఒకసారి ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ముందుగా అయితే మనం తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్కి ఓపెన్ చేసి ఇక్కడ మనం లాగిన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసి మన నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మన నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నంబర్ ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇక్కడైతే మనం వస్తుందండి. మనం ఇక్కడ వైకుంఠ ద్వార దర్శనం ఇక్కడ కూడా ఇచ్చారు. వైకుంఠ ద్వార దర్శనం ఈ టిప్ దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఎలా అనేది రావడం జరిగింది. ఒక నిమిషం పాటు మనం నిరీక్షించాల్సి ఉంటుంది.
ఓం గం గణాధిపతి నమః. Welcome to Divine Bhakti 2.0 YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. ఈరోజు లైవ్లో మనం వైకుంఠ ఏకాదశి సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనేది ఎలా వేయాలో ఈ లైవ్లో మీకు నేను చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ వైకుంఠ ద్వార దర్శనంకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ వీడియోని చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్ ప్రాసెస్ అనేది కూడా ఇక్కడ మనకి చూపిస్తున్నారు. Registered users may submit the electronic registration from the specific time frame by providing pilgrim details and options Aadhaar, darshan tickets elected, fully automated. ఇక్కడ మనం దీన్ని అగ్రి దగ్గర క్లిక్ చేసి ఇక్కడ మనం కంటిన్యూ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే వైకుంఠ ద్వార దర్శనం ఎలక్ట్రానిక్ డిప్. ఫస్ట్గా మనం ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ రాయాలి, తర్వాత సిటీ, తర్వాత స్టేట్, కంట్రీ, అలాగే పిన్ కోడ్. ఇందులో ఎంతమంది పిలిగ్రామ్స్ ఇచ్చారంటే నలుగురికి అయితే ఇవ్వడం జరిగింది. నలుగురిని మనం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ పేరు, వయసు, జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. అలాగే ఇక్కడ మనం ఫోటో ఐడి అనేది సర్వర్ కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇక్కడ చూపించట్లేదు. ఇక్కడైతే ఆధార్ కార్డ్ అనేది అడుగుతుంది. ఇక్కడ మనం డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఈమెయిల్ అడ్రస్, తర్వాత సిటీ, స్టేట్ ఆంధ్రప్రదేశ్. ఎంతమంది అయితే దీనికి కావాలి అనుకుంటున్నారో ఒకలైతే ఒకరు, ఇక్కడ మెయిల్ ఐడి ఇవ్వాలి. అలాగే ఇక్కడ పిలిగ్రామ్స్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ నేమ్, ఏజ్, ఫోటో ఐడి అనేది చూపించట్లేదు. నేమ్ కూడా మనం ఇక్కడ మీరు చూసినట్లయితే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ మాత్రమే అడుగుతుంది. మనం ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చాక ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది వేయాల్సి ఉంటుంది.
ఇక్కడ ఆధార్ నెంబర్ వేసాక సెలెక్ట్ దర్శనం డేట్స్ అని ఉన్నది. అందరూ చూసినట్లయితే ఇక్కడ వైకుంఠ దర్శనం అందరూ చూడండి. వైకుంఠ దర్శనం 30, 31 డిసెంబర్ 2025, 1 జనవరి 26. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 30 రోజున 57,000 అనేది ఇవ్వడం జరిగిందండి 30కి సంబంధించి. అలాగే 31కి సంబంధించి 64,000 అనేది ఇవ్వడం జరిగింది. జనవరి ఇక్కడ జనవరి కూడా ఒకటే ఇచ్చారు. మొత్తం 3 రోజులకి అనేది ఇచ్చారు 55,000. ఇక్కడ మనం సెలెక్టెడ్ ఆల్ డేట్స్ అని ఉంది కాబట్టి సెలెక్ట్ చేసుకున్నాం. Selected available. ఇక్కడ మనం ఓకే మీద క్లిక్ చేసినట్లయితే, ఓకే మీద క్లిక్ చేశాక తర్వాత ఇక్కడ కంటిన్యూ టు రివ్యూ. సో ఇక్కడ మనం వైకుంఠ ద్వార దర్శనం 30, 31 అలాగే 1 మనం కన్ఫర్మ్ అండ్ సబ్మిట్ చేశాక ఇక్కడ మనకి registration number, you have been successfully registered for Vaikuntha Dwara Darshanam. ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు నేను స్పష్టంగా అయితే మళ్ళీ చూపించగలుగుతాను. వైకుంఠ ద్వార దర్శనం electronic dip results will be announced on 2nd December 2025. మంగళవారం 2 గంటలకు అనేది రిలీజ్ చేస్తారంటండి. మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మనకైతే రావడం జరిగింది. ఇంకా 5 days 2 hours 29 minutes 25 seconds అని ఉన్నది. సో ఇదన్నమాట అండి లక్కీ టిప్కి సంబంధించి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణాధిపతియే నమః.
ఓం గం గణాధిపతి.